27 ఫిబ్రవరి 2024 మంగళవారం పంచాంగ వివరాలు, తారాబలము, ఈరోజు చేయాల్సిన రెమెడీ మరియు పుట్టిన శిష్యుల యొక్క శాంతి వివరాలు ఈ వీడియోలో.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 27/2/2024 మంగళవారం పంచాంగ వివరాలు మరియు తారాబలము మరియు ఈరోజు పఠించాల్సిన నవగ్రహ స్తోత్రం ఏంటి, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి, అలాగే ఈరోజు పుట్టిన శిష్యుల యొక్క శాంతుల వివరాలు, ప్రయాణ వారసుల వివరాలు. 27 ఫిబ్రవరి 2024 మంగళవారము, శ్రీ శోభకృన్నామ సంవత్సరము, మాఘమాసము, శశి ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయము 6:20 ప్రారంభమవుతుంది. సూర్యుడు 6:02 సాయంత్రం అస్తమిస్తాడు. ఈరోజు తిథి బహుళ తదియ, రాత్రి 11:14 వరకు ఉంటుంది. ఈరోజు నక్షత్రం హస్త నక్షత్రము తెల్లవారుజామున 5:24 వరకు ఉంటుంది. ఈరోజు యోగము శూల మధ్యాహ్నం 2:40 వరకు, అలాగే కరణము వాణజీ ఉదయం 10:14 వరకు ఉంటుంది. ఈ శుభ సమయాలంటూ ఏమీ లేవు ఈరోజు. ఇకపోతే ఇక రాహుకాలం ఈరోజు మంగళవారం ఎప్పుడు కూడా 3 నుంచి 4:30 మధ్యలో ఉంటుంది. యమగండము ఉదయం 9 నుంచి 10:30 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఉదయం 8:24 నుంచి 9:12 వరకు ఉంది ఈరోజు. తిరిగి రాత్రి 10:46 నుంచి 11:36 వరకు ఉంటుంది. ఇకపోతే వర్జము ఈరోజు మధ్యాహ్నం 2:10 నుంచి 12:10 నుంచి 1:56 వరకు ఉంటుంది. అలాగే అమృత గడియలు రాత్రి 10:46 నుండి 12:31 వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఇక ఈరోజు పఠించాల్సిన స్తోత్రం ఏంటంటే మంగళవారం కాబట్టి మంగళవారానికి అధిపతి కుజగ్రహము. కుజగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవాలి. ధరణి గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనము, ఎవరికైతే కుజదోషం ఉంటుందో వారు సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో షణ్ముఖునికి 6 మంగళవారాలు కానీ 9 మంగళవారాలు కానీ వీలును బట్టి మీరు అభిషేకం చేయించుకుంటే జాతకంలో సర్పదోషాలున్నా కుజదోషాలున్నా తొలగుతాయి. కుజ మహాదశ నడుస్తున్నా, అలాగే కుజుడు జాతకంలో అష్టమంలో కానీ అర్ధాష్టమంలో కానీ జన్మలో కానీ ద్వాదశంలో కానీ ఉన్నా కూడా, కుజుడు నీచలో ఉన్నా కూడా జాతకంలో దోషాలు తొలగడానికి కుజుడిని సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తే మంచిది. అలాగే ముఖ్యంగా కుజుడు పోలీస్ డిపార్ట్మెంట్కు సంబంధించిన వాడు, అలాగే సైన్యాధిపతి, అలాగే ఎక్కువగా ఇనుప అగ్నితో సంబంధించిన పనులు చేసేవారు.
చాలా కష్టించి పనిచేసేవాళ్ళు, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పనిచేస్తుంటారు. వాళ్ళు సామాన్యంగా కుజుని యొక్క అనుగ్రహం పొందాలంటే మీరు కుజస్తోత్రం పారాయణ చేయడంతో పాటు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు సిగ్నల్ జంప్ అయినప్పుడు పోలీసు వాళ్ళు పట్టుకుంటారు. పట్టుకొని మిమ్మల్ని ఏదో ఇబ్బందిగా కొద్దిగా చాలా కట్టమన్నప్పుడు వాళ్ళతో దురుసుగా ప్రవర్తించకుండా మర్యాదగా ప్రవర్తించి ఏదో పొరపాటు అయిందని చెప్పి తప్పించుకోవడం, మర్యాదగా మాట్లాడడం. అలాగే ఎండలో ట్రాఫిక్ సిగ్నల్ వద్ద ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా మీరు కారులో కానీ మీ స్కూటర్లో కానీ ఒక 4-5 మినరల్ వాటర్ బాటిల్స్ పెట్టుకొని వాళ్ళకి ఇస్తూ ఉండడం వల్ల కూడా మీకు కుజదోషం దొరుకుతుంది. అలాగే సంవత్సరంలో ఒకసారైనా ఇవ్వగలిగితే 2 సార్లు ఇచ్చేవాళ్ళు రక్తదానం చేయడం వల్ల కూడా కుజదోషాలు తొలగుతాయి. ఈ విషయాన్ని తప్పకుండా గుర్తుపెట్టుకోండి. అలాగే ముఖ్యంగా ఈ పోలీస్ వారితో దురుసుగా ప్రవర్తించకుండా మర్యాదగా మాట్లాడడం వల్ల కూడా మీకు కుజదోషాలు తొలగుతాయి. ఇకపోతే మీరు వ్యాయామం ఎక్కువగా చేయాల్సి వస్తుంది. బద్ధకాన్ని వదిలించుకోవాలి కుజదోషాలు తొలగించుకోవడానికి. ముఖ్యంగా క్రీడల్లో పనిచేసేవాళ్ళు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం వల్ల వాళ్ళకు క్రీడల్లో మంచి వృద్ధిలోకి వస్తారు, రాణిస్తారు. ఇకపోతే ఈరోజు హస్త నక్షత్రం కాబట్టి చంద్రగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రము దశంక తుషారాపం క్షీరోధారణ సంభవం నమాంశేషం సోమ సంభోర్ ముకుడమోషం అనే స్తోత్రాన్ని ప్రతిరోజు ఈరోజు మంగళవారం రోజు 27 సార్లు జపం చేసుకోవడం ద్వారా మీకు చంద్రగ్రహ దోషాలు కూడా తొలగుతాయి. ఎవరికైనా అన్నదానం చేయండి, బీదవారికి కనీసం ఒక్కరికైనా భోజనం పెట్టండి. ఈరోజు పెట్టడం వల్ల మీకు చంద్రగ్రహ దోషాలు తొలగుతాయి. అలాగే ఈరోజు వివాహం సమస్యలో ఇంతకు చెప్పిన రెమెడీలు ఏవైనా సరే అవి కానీ సుబ్రహ్మణ్య స్వామి 6, షణ్ముఖునికి 6 వారాలు కానీ 9 వారాలు కానీ అభిషేకం చేయిస్తే సర్పదోషాలు తొలగుతాయి. వివాహ ప్రయత్నాల్లో మీకు తొందరగా విజయం లభిస్తుంది, ఆటంకాలు తొలగిపోతాయి. ఇక తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు హస్త నక్షత్రం కాబట్టి అశ్విని మఖ మూలా నక్షత్రాల క్షమతార అవుతుంది ఈరోజు కాబట్టి బాగుంది. భరణి పూర్వఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలకు యువతార అవుతుంది కాబట్టి బాగాలేదు. కృత్తిక ఉత్తరాఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు. ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, గవర్నమెంట్ ఆఫీసులలో పనులు చేసుకోవడానికి, కోర్టు కేసులు వేసుకోవడానికి బాగుంటుంది. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదు. మృగశిర చిత్తా ధనిష్ట నక్షత్రాలకు పరమతి తార అవుతుంది కాబట్టి భూ సంబంధ విషయంలో ఫ్లాట్స్కి అడ్వాన్స్ ఇచ్చుకోవడం, భూములు కొనుగోలు విషయంలో చేసుకోవచ్చు. అలాగే ఆరుద్ర జ్యేష్ఠ రేవతి, ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి వాహన కొనుగోలు చేసుకోవడం కానీ, సర్జరీ చేసుకోవడం కానీ, ఏమైనా ఆపరేషన్లు చేసుకోవడానికి కానీ ఈరోజు బాగుంటుంది. అలాగే పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాలకు నైసంతారత్నం కాబట్టి బాగాలేదు ఈరోజు. అలాగే పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర నక్షత్రాలకు స్వాతంత్రత్నం కాబట్టి బాగుంది ఈరోజు. కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి కానీ బాగుంటుంది. ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కూడా బాగుంటుంది. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు ప్రత్యక్త రత్నం కాబట్టి బాగాలేదు ఈరోజు. ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే రాసులు ఏంటంటే ఈరోజు కన్యారాశిలో హస్త నక్షత్రం ఉంటుంది కాబట్టి మీరు ఈరోజు చంద్రబలం ఉందంటే చంద్రుడు మనసు కారకుడు కాబట్టి మనస్థితి బాగుంటుంది. ఏవైనా పనులు చేసుకోవచ్చు తారాబలం లేకపోయినా కూడా. ఆ రాశులు ఏంటంటే మేషరాశి, అలాగే కర్కాటకము, కన్య, వృశ్చికము, ధనుస్సు మరియు మీనరాశులకు చంద్రబలం బాగుంది. తారబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటే మీరు 1.25 కందులు కానీ 1.25 బియ్యం కానీ దానం చేసి, లేదా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన నవగ్రహ స్తోత్రం కానీ, చంద్రగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రం కానీ జపం చేసుకొని పనులు చేసుకుంటే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. ఈరోజు హస్త నక్షత్రము. ఈ రోజు ఎవరైతే జన్మించారో వాళ్ళకి చంద్ర మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. హస్త నక్షత్రంలో జన్మించిన మొదటి పాదము, రెండో పాదము, నాలుగో పాదంలో జన్మించిన వారికి దోషం లేదు. మూడో పాదంలో జన్మించిన తండ్రికిని పుత్రిక జన్మించిన తల్లికిని సామాన్య దోషం కలుగుతుంది. ఈ దోషములకు సామాన్య శాంతి ఆ శిశువు యొక్క ముఖము మంత్రములతో ఆజ్యంలో అంటే నూనెలో తండ్రి చూచుతో చేయవలసి ఉంటుంది. ఆ తర్వాతనే ముఖాన్ని డైరెక్ట్గా చూడాలి. పురుషుడు జన్మించిన విద్యావంతుడు, ధనవంతుడు, పరోపకారి అవుతాడు. అందమైన వాడు, చొరవ, ధైర్యం గలవాడు. స్త్రీ పుట్టిన గౌరవంతురాలు, ఐశ్వర్యం గలది, గురుదేవత భక్తి గలది, సౌందర్యవంతురాలు, శీలవతి అవుతుంది. ముఖ్యంగా ఈ హస్త నక్షత్రం కన్యారాశిలో ఉంది కాబట్టి ఇది లాభాధిపతి నక్షత్రం కాబట్టి వీరికి అన్ని రకాలుగా పుట్టిన చోటనే అన్ని రకాల
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌకర్యాలు లభిస్తాయి. జీవితంలో అన్నీ కూడా వారికి దగ్గరికి వాళ్ళు కష్టపడకుండానే వాళ్ళకి వస్తుంటాయి.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
ఇకపోతే ఈరోజు ఉత్తర వారసుల ఉంది కాబట్టి ఉత్తర వైపు ప్రయాణం చేయకూడదు. ఉత్తర వైపు ప్రయాణం చేస్తే పనులు కాకుండా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఉత్తర వైపు ప్రయాణం చేయాలంటే ఈరోజు తూర్పుకు ప్రయాణం చేయడం వల్ల ధనలాభము, ద్రవ్యలాభం ఉంటుంది. కాబట్టి తూర్పుకు వెళ్ళి ఏమైనా పనులు ఉంటే చేసుకొని ఆ తర్వాత ఉత్తరం వైపు వెళ్ళి మీరు పనులు చేసుకుంటే ఆ పనులలో మీకు విజయం లభిస్తుంది.
ఈ విషయాన్ని గమనించగలరు. ముఖ్యంగా మంగళవారం కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం. అలాగే ఈరోజు ఇంకొక చిన్న రెమెడీ కూడా చేయవచ్చు. అది ఆంజనేయ స్వామి ఆరాధించుకోవడం, హనుమాన్ చాలీసా పారాయణం. ఎవరికైతే క్రీడల్లో రాణించాలనుకుంటారో వాళ్ళు ఆంజనేయ స్వామిని ఆరాధించడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి వాళ్ళకి.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
హనుమాన్ చాలీసా ఒక 11 సార్లు ఈ మంగళవారం కొందరు పారాయణ చేయగలిగితే మంచి ఫలితాలు.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.